నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఏ పండగలు వచ్చినా పెళ్ళిళ్ళు వచ్చినా మన తెలుగువారు ఎక్కువగా చేసే పిండి వంటల్లో ఒకటి సున్నుండలు కదా. మినుములు తింటే ఇనుమంత బలం అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకే పిల్లలు కండపుష్టితో బలంగా ఉండాలన్నా, అలాగే మెచ్యూర్ అయిన అమ్మాయిలకి గాని, డెలివరీస్ తర్వాత ఆడవాళ్ళకి నడుం బలం కోసం గాని స్పెషల్గా ఈ సున్నుండలు చేసి పెడుతూ ఉంటారు. రెసిపీ పాతదే అయినా ఓల్డ్ is gold అంటారు కదా, అలాంటిదే ఈ రెసిపీ కూడా. నిజానికి రోజుకు ఒక్కటైనా తీసుకోవాల్సిన బలమైన లడ్డు అండి ఇది. చిన్నప్పుడు అమ్మ లేదా అమ్మమ్మల చేతి సున్నుండలు తినుంటారు కదా, కానీ ఇప్పుడు ఈ వీడియో చూసి మీరే స్వయంగా తయారు చేసుకొని వీటితో మీకున్న చిన్ననాటి జ్ఞాపకాల్ని గుర్తు చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా కొలతలన్నీ పక్కాగా చూపించబోతున్నాను. ఈ ప్రకారంగా చేసుకొని ఎలా వచ్చాయో వీలైతే కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు పొట్టు మినుములు, ఒక కప్పు పొట్టు తీసేసిన మినపగుళ్ళు తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు వచ్చేసి పావు కిలో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. సో రెండు కప్పులు కలిపి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే అరకిలో మినపప్పుకి లడ్డు చూపించబోతున్నాను. పూర్వం పొట్టు మినుములతోనే చేసేవారండి, కాకపోతే పూర్తిగా పొట్టు ఉంచేవారు కాదు. మినుముల్ని చక్కగా వేయించేసిన తర్వాత తిరగల్లో వేసి చెరిగేస్తే సగం పొట్టు పోయేది. సో మిగిలిన పొట్టుపప్పుతో ఈ సున్నుండలు చేసేవారనమాట. అంటే ఈ పొట్టులో కూడా కొన్ని పోషకాలు ఉంటాయి, ప్లస్ రుచి కూడా బాగుంటుందని అలా కొంచెం పొట్టు ఉంచేవారనమాట. సో అందుకని నేను కూడా ఇక్కడ సగం పొట్టు మినుములు, సగం మినపగుళ్ళు తీసుకుంటున్నాను. ఒకవేళ మినుములు దొరకలేదంటే కనుక గుళ్ళు పప్పుతోనే చేసేసుకోండి, ఏం పర్వాలేదు. కేవలం రంగు మాత్రమే మారుతుందండి, తేడా ఏముండదు. అంటే కొంచెం పొట్టు మినుములు తీసుకుంటే కలర్ కొంచెం డార్క్ కలర్ లో ఉంటుంది, అదే పొట్టు తీసేసిన మినపగుళ్ళు అయితే కొంచెం లైట్ కలర్ లో ఉంటాయన్నమాట, అంతే తేడా. వీటిని లో ఫ్లేమ్ మీద మాత్రమే క్రిస్పీగా పప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఈ రెసిపీకి పప్పు వేయించడమే కొంచెం టైం పడుతుంది. నేను తీసుకున్న అరకిలో పప్పు వేగడానికి నాకు ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు టైం పట్టింది. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ రాగానే ఇందులో రెండు టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకోండి. కేవలం మినపప్పుతోనే చేస్తే తినేటప్పుడు ఆ పిండి నోటికి చుట్టుకుంటుందండి, అందుకని ఇలా కొంచెం బియ్యం కూడా వేస్తారనమాట. బియ్యం కూడా మరీ ఎక్కువ వేయకూడదండి. ఇక్కడ నేను అరకిలో పప్పు తీసుకున్నాను కదా, సో రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందన్నమాట. రెండు కలిపి వేయించండి లో ఫ్లేమ్ మీదే. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వేగాలన్నమాట. ఇలా వేపేటప్పుడే మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇలా వేయించుకొని దించి వీటిని పూర్తిగా చల్లారిపోనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా పిండి పట్టుకోండి. మరీ సాఫ్ట్ గా అవసరం లేదండి, కొంచెం లైట్ బరకగా ఉంటేనే సున్నుండ బాగుంటుంది. ఇదే మీరు ఎక్కువ క్వాంటిటీలో మినపప్పు తీసుకున్నట్లయితే మిక్సీ పట్టుకోవడం కష్టం కాబట్టి మిల్లుకు తీసుకెళ్లి పిండి పట్టించుకోండి. ఇలా పిండి చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో వేస్తున్నాను. రెండు కప్పులు పప్పు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు తురిమిన బెల్లం తీసుకోవాలి. ఇది కప్పుల లెక్కనైతే, కానీ కేజీ లెక్కనైతే ఐదు వందల గ్రాముల పప్పు కాబట్టి నాలుగు వందల గ్రాములు అంటే వంద గ్రాములు తక్కువగా బెల్లం పడుతుంది అనమాట. అదే కేజీకి అయితే తొమ్మిది వందల గ్రాములు బెల్లం పడుతుంది. బెల్లం వేసిన తర్వాత చేత్తో కలపడం కష్టమండి. సో ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసి మళ్ళీ మిక్సీ జార్లో వేసి ఒక్కసారి తిప్పారంటే బెల్లం పిండిలో చక్కగా కలిసిపోతుంది అనమాట.
చూస్తున్నారు కదా, బెల్లం పిండిలో చక్కగా కలిసిపోయింది. పిండి కన్సిస్టెన్సీ ఇందాక మీకు చూపించలేదు కదా, సో చూడండి ఇలా కొంచెం లైట్ బరకగా ఉండాలి, మరీ సాఫ్ట్ పిండిలాగా అయితే ఉండకూడదు. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇక ఇందులో నెయ్యి వేసేసి ఉండలు చుట్టేసుకోవటమే. ఇలా చేసిన పిండిని సున్ను అంటారు. మా చిన్నప్పుడు అమ్మ అయితే ఎక్కువ క్వాంటిటీలో చేసేదండి. అంటే రెండు మూడు కేజీల వరకు మినుములు వేయించేసి ఇలా పిండి చేసి ఒక డబ్బాలో పోసేసి ఉంచేసేదన్నమాట. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా సున్నుండలు చేసి ఇచ్చేది. సో ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కనుక అలా పిండిని ఒక ఎయిర్టైట్ డబ్బాలో స్టోర్ చేసుకొని ఎప్పటికప్పుడు అలా ఫ్రెష్గా చేసుకుంటుంటే బాగుంటుంది. కానీ నేను ఇక్కడ అరకిలోకే చేస్తున్నాను కాబట్టి మొత్తం సున్నుండలు చేసేస్తున్నానండి. ఇందులో టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఒక కప్పు కాచిన వేడివేడి నెయ్యి వేసుకోండి. వేడివేడి నెయ్యి కాబట్టి వెంటనే చేయి పెట్టకుండా ఇలా గరిటెతో కలుపుతూ కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు చేత్తో వేసిన నెయ్యి మొత్తం పిండిలో బాగా కలిసిపోయేలా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నాకు ఒక కప్పు నెయ్యి మొత్తం పట్టేసింది. ఇలా నెయ్యి మొత్తం కలిసిపోయిన తర్వాత ఇలా చేత్తో ఉండలు చుట్టేసుకోవటమే. ఇక్కడ నేను తీసుకున్న అరకిలో పప్పుకి ఒక ముప్పై సున్నుండల వరకు అయ్యాయండి. దీన్ని బట్టి మీకు కావాల్సిన క్వాంటిటీలో సున్నుండలు చేసుకోండి. ఇంతేనండి, కమ్మటి నేతి సున్నుండలు రెడీ అయిపోయినాయి. ఈ సున్నుండల అసలైన రుచి మనం వాడే నెయ్యిని బట్టి ఉంటుందండి. సో మంచి క్వాలిటీ ఉన్న దేశీ నెయ్యి వాడుకుంటే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. సో మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉన్నాయో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Tempting Bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.